Welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లవరాజు. ఈరోజు ముఖ్య సమాచారంతో మీ ముందుకు వస్తున్నాం.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయా కేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి eight double zero double eight zero four zero one four nine double zero double zero nine seven nine eight zero.
ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కానున్న నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు సుమారు ఐదు లక్షల మందితో సామూహిక యోగాసనాలు వేయించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సృష్టించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ ఈవెంట్ను చరిత్రలో నిలిచిపోయేలా చేయాలని సీఎం ఆదేశించారు. ఇందుకోసం మంత్రులు, కీలక నేతలు, ఉన్నతాధికారులు ఇప్పటికే విశాఖలోనే మకాం వేసి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
Namaste everyone. I'm P V Sindhu and I'm proud to be part of the Yog Andhra twenty twenty-five campaign. On June twenty-first, let's unite as one Andhra Pradesh and join the global celebration of the eleventh International Day of Yoga. Over two crore people across the state and five lakh people alone in Visakhapatnam will come together for yoga. Yoga for one earth, one health. Yoga brings strength, peace, and focus. It's for everyone, young or old. I invite you, your family, and friends to take part. Let's make Andhra Pradesh a role model for wellness and unity through yoga. See you on the June twenty-first at Visakhapatnam. Join yoga, celebrate life. Jai Hind.
భవిష్యత్తులో యోగా అనేది అందరి జీవితాల్లో భాగం కావాలి, వే ఆఫ్ లైఫ్ కావాలి. ఈరోజు రోజు రోజుకు పోటీ ప్రపంచంలో పరిగెత్తున్నాం, టెక్నాలజీ ఏజ్లో బిజీ అయిపోయాం. ఈ టెక్నాలజీలో అయితే సెల్ ఫోన్ లేకపోతే, సెల్ ఫోన్ చూడలేకపోతే ఉండే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా టెన్షన్స్, అదే సమయంలో అనేక విధాలుగా ఆరోగ్య సమస్యలు వచ్చే ఈ సమయంలో దీనికి సరైన మార్గం ప్రివెంట్ హెల్త్ కి yoga. There is no second thoughts. ఇది వారు చెప్పిన వెంటనే నేను ఒక నలభై రోజుల నుంచి ఏం చేయాలని ఆలోచించాం. వన్ మంత్ ఒక ప్రోగ్రామ్ ఇచ్చాం. ఆ ప్రోగ్రామ్ అని ఒక క్రమశిక్షణ ప్రకారం రాష్ట్రం మొత్తం అమలు చేయడానికి ముందుకు పోయాం. ఈ రోజు మీరు చూస్తే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఒక్క విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా వేయడానికి చేయడానికి ఒక వేదికగా ఎంపిక చేసుకున్నాం. సింగిల్ లొకేషన్ మూడు లక్షల కంటే ఎక్కువ సింగిల్ లొకేషన్ లో ఉంటుంది. విశాఖపట్నం మొత్తం ఐదు లక్షల మంది యోగా చేయబోతున్నారు. అదే సమయంలో రాష్ట్రం మొత్తం ప్రధానమంత్రి గారు ఒక పిలిపించి దేశమంతా ఒక లక్ష లొకేషన్స్ లో యోగా కండక్ట్ చేయాలంటే ఆంధ్రప్రదేశ్లోని ఒక లక్ష లొకేషన్లో మనం యోగా కండక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం. హ్యాబిటేషన్స్ కానీ, గ్రామాలు కానీ, టౌన్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ అన్ని కూడా. ఇవన్నిట్లో మీరు చూస్తే రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటికే రెండు కోట్ల పదిహేడు లక్షల మంది మేము పార్టిసిపేట్ చేస్తామని వాళ్ళంతా కూడా ఎన్రోల్ చేసుకున్నారు. ఇంకొక పక్కన మినిమం ఇరవై ఐదు లక్షల మందికి సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నాం. మూడు రోజులు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి సర్టిఫికేట్స్ వస్తాయి. అవి కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు సర్టిఫికేట్స్ వచ్చేట్టుగా ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఇవన్నీ చేయడానికి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి గిన్నీస్ రికార్డు కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆర్గనైజేషన్ కి ఇన్ఫార్మ్ చేశాం, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది గిన్నీస్ రికార్డు కూడా ఎక్కే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చేసిన అన్ని రికార్డుల్ని బద్దలు కొట్టి ఇది బెస్ట్ గిన్నీస్ రికార్డు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. It is the greatest event. It is a global event. Eleventh International Yoga Day. It is a unique opportunity for the city of Visakhapatnam. Honorable Prime Minister is coming on that day. We want to celebrate the best event so far. In single place, five lakh people are going to participate, and at the same time, throughout the state, more than a lakh places we are going, locations we are going to celebrate. two crore plus are going to participate in this event. twenty-five lakhs we are going to issue certificates. We are working for Guinness record. one hundred percent will achieve it. And also, the way we are planning, it is unique planning. Minute planning we are doing, minute exercise we have done. Today I have reviewed everything. Everything is going smoothly. And also I alerted all my people. Minute, exact planning, everything we will do. And also process we will execute with the details. Ultimately, it is a rare occasion. Beautiful city of Visakhapatnam. Always I admire this city. The honesty, integrity, uprightness and everything. It is a financial capital of Andhra Pradesh. We are planning everything for this city further. Now I am requesting all people to participate. Well in advance, you have to reserve it. Come in time and participate. That is my request.
Earlier you said that we are going to be create Guinness record and twenty-two all and uh, twenty-two more uh, world records. Can you explain about this? How could it is possible?
Now, one is Guinness record and unique events, so many we are conducting. There are more than twenty, twenty-four uh, World Book of Records we are going to participate. We are going to win that also.
Here again, those who are all participating, Q R code we are giving. By using Q R code, they can get Guinness record for individuals also. It is a unique opportunity for everybody. I am expecting a huge response, not only coming here, you do in our locality, you do at home. Everybody should participate on twenty-first, six thirty to eight o'clock. This is a great opportunity. Everybody should use this opportunity for your well-being.
Sir, finally.
No, uh, local people are more, and also nearby localities are, we are mobilizing. We are planning everything systematically. three twenty barricades, compartments, I'm saying, and also nearly six oh six in Visakhapatnam secretariats. Each sec and also Anakapalli, Visakhapatnam, Vizianagaram, all these people we are going to earmark with the details, those who are accompanying, who is leading, everything we are doing. It will have a massive and also well organized.